Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు thadvayi shabari matha గారు. త్రేతాయుగంలో గురువు ఆజ్ఞను శిరసావహించి రామచంద్రుని రాకకై నిరీక్షించి జన్మను సాఫల్యం చేసుకున్నది శబరి. ఈ కలియుగంలో గురువు ఆజ్ఞగా దృశ్యాదృశ్యములన్నీ రామమయముగా భావించింది ఈ thadvayi shabari matha గారు. నాదు ప్రాణములను నీకు మీదు కట్టి నాను నీవయి ఇటు వచ్చినావు స్వామి అని శ్రీమద్ రామాయణ కల్పవృక్షంలో అన్నట్లుగా ఏ ప్రాణి ఎదురైనా రాముడుగానే భావించి తరించి తరింపచేసిన yogini శబరమ్మ. మెదక్ జిల్లా తొగిటే గ్రామంలో ముతరాశి దంపతులు తూముకుంట మల్కయ్య, వీరమ్మ వ్యవసాయ కూలీలుగా బ్రతికే సామాన్యులు. వీరికి వరుసగా కాశయ్య, నరసయ్య, నారాయణ, నాగమ్మ, మనమ్మ, దుర్గమ్మ సంతానం. వృద్ధాప్య ఛాయలు అలుముకుంటున్న సమయంలో ఒకనాటి రాత్రి వీరమ్మకు స్వప్నంలో ఒక మహర్షి దర్శనమిచ్చి దీవించి నోట విభూతి వేశాడు. మెలకువ వచ్చిన వీరమ్మ భర్తకు ఈ విషయం చెప్పింది. ఏదైనా శుభం జరుగుతుందని భావించారు ఆ దంపతులు. ముట్లుడిగిన తొమ్మిదేండ్ల తరువాత వీరమ్మ గారు గర్భం ధరించారు. ఇది తెలియక అనారోగ్యం అనుకుని మందులు వాడారు. గర్భస్థ శిశువు రామారామ అంటూ ఓంకారం చేయడం విన్న దంపతులు ఆశ్చర్యపడి వృద్ధాప్యంలో ఈ విపరీతం ఏమిటి అని చెప్పేసి దిగులు చెందుతారు. వీరమ్మకు ఏడవ నెల రాగానే, ఏడవ నెలలో పుట్టారు వీరు, మార్గశిర శుద్ధ ఏకాదశి శుక్రవారం పార్థివనామ సంవత్సరం డిసెంబర్ ఆరవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఐదు నాడు ఉదయం అష్టమ గర్భం ఆడ శిశువు పుట్టింది. తొమ్మిదవ నాడు ఎవరో ఒక మహనీయుడు మల్కయ్య ఇంటి ముందు నిలిచి భిక్షమడిగారు. అతన్ని సాదరంగా ఆహ్వానించిన మల్కయ్య భార్యతో బిడ్డను తెచ్చి చూపించు, ఆశీర్వదిస్తారు అని చెప్పాడు. బిడ్డను చూసి మహర్జాతకురాలవుతుంది, నాగలక్ష్మి అని పేరు పెట్టమని చెప్పి వెనుదిరిగాడు ఆ మహానుభావుడు. అతని వెంబడిస్తూ మల్కయ్య కొద్ది దూరం పోయాడు. అతడు పాదాలు నేలకి అంటకుండా నడుస్తూ చూస్తుండగానే మాయమైపోయాడు. ఆశ్చర్యపోయిన మల్కయ్య ఇంటికి వచ్చి భార్యతో ఈ విషయం చెప్పాడు. ఇలా ఉండగా బారసాల నాడు ఆ యోగి చెప్పిన పేరు మరచిపోయి వేరే పేరు పెట్టారు శిశువుకు. ఇంతలో ఒక పెద్ద సర్పం శిశువు తొట్టెను చుట్టుకొని పడగ ఎత్తి కనిపించింది. అంతా భయపడి నాగలక్ష్మి అని పేరు పెట్టుకుంటామని మొక్కుకోగానే సర్పం అక్క నుండి వెళ్ళిపోయింది.
నాగలక్ష్మికి మూడేళ్లు రాగానే అర్ధరాత్రి ఊరవతల అడవిలో మంగమ్మ గుట్ట వద్దకు పోయి తెల్లవారగానే ఇల్లు చేరేది. అంటే వీరి చిన్ననాటి నుండి వారికి మూడేళ్ల వయసు నుండి కూడా ఎంతో ఆధ్యాత్మిక దృక్పథం ఉండేది వీళ్ళకి. ఒక్కతే అలా రాత్రి సమయం ఇల్లు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. రాత్రిపూట నాగలక్ష్మి ఎక్కడికి పోకుండా తల్లి తన చీర చెంగును ఈ గౌనుకి ముడివేసి పడుకునేది. మెల్లగా ముడి విప్పి మంగమ్మ గుట్టకు పోయి తిరిగి తెల్లవారే వరకు వచ్చి అమ్మ పక్కలో పడుకునేది నాగలక్ష్మి. నాగలక్ష్మి గారంటే శబరిమాత గారే అండి. తర్వాత వీరికి శబరిమాత అని పేరు వస్తుంది. తల్లిదండ్రులు పెట్టిన పేరు నాగలక్ష్మి. ఒకనాడు ఆ గ్రామస్తుడే అచ్యుతరెడ్డి పక్క ఊరి నుండి తిరిగి వస్తూ అర్ధరాత్రి అడవి బాటలో భజన చేస్తూ కనబడిన నాగలక్ష్మిని చూసి చిన్నపిల్ల అని మందలించి ఇంటికి తీసుకొచ్చాడు. ఇలాగే ప్రతిరోజు భక్తి భావన పెరుగుతూ భజనలు చేస్తూ తన్మయత్వంలో ఉంటూ ఒక ఉన్మాది వలె కనిపించేది నాగలక్ష్మి. పద్మాసనంలో స్థిరంగా కూర్చుని కొంతసేపటికి గదివాసానికి దగ్గరగా అంతరాళం పైన ఉండేది. ఆహా! తల్లి ఈ విపరీతం తెలియక నిచ్చెన వేసుకుని ఎక్కిందేమో అనుకుంటూ చూ అలానే పక్క పట్టుకుంటే కరెంట్ షాక్ తగిలిపోయినట్లు క్రింద, ఆహా అంటే వారిని ముట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అన్ తగిలి అనిపించి వారు కింద పడిపోయారంట. అంత పైకి వెళ్తే నిచ్చెనేసుకుని పైకి వెళ్ళిందేమో అనుకున్నారంట వీళ్ళు. ఈ హఠయోగం భక్తి ప్రపత్తులు తెలియని వీరమ్మ చిన్నపిల్లల జబ్బనుకుని నొసట పొట్ట మీద వాతలు పెడుతూ ఉండేది. ఆ గ్రామంలోని బ్రాహ్మణ స్త్రీ ఒక ఆమె ఈ నాగలక్ష్మి గారి స్థితినంతా గుర్తించి ఈమె yogini కనుక అటువంటి పనులు ఏమీ చేయొద్దని చెప్పేసి వీరమ్మ గారికి చెప్తారనమాట. కొన్నాళ్లకు మల్కయ్య గారు చనిపోతారు. వీరమ్మ తమ అజ్ఞానంతో కూతుర్ని బాధపెడుతున్నానేమో అని చాలా బాధపడిపోతూ ఉంటుంది. చిన్నతనంలోనే ఎవరైనా రోగులు కనిపిస్తే నాగలక్ష్మి ఇంటికి పోయి మంచినీరు తెచ్చి తీర్థంగా ఇచ్చేది. ఎవరైనా ఎక్కడైనా బాధపడుతున్నారు, ఆరోగ్యం బాగాలేదంటే వీరు వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే వారికి రోగ నివారణ అయ్యేది. అన్నలు అక్కలు పెండ్లిండ్లే ఎవరి సంసారం వారు చూసుకుంటూ తల్లిని నాగలక్ష్మిని వేరుగా పెట్టేశారు. నాగలక్ష్మికి పన్నెండేళ్ళు రాగానే పెద్దన్న కాసయ్య పెండ్లి ప్రయత్నాలు చేశాడు. నాగలక్ష్మి రాముడున్న చోట కాముడు నిలవడు అని, రాముడే తన నాథుడని, వేరొకరిని పెండ్లాడను అని చెప్పింది. కాశయ్య వినిపించుకోక ఊరు పెద్ద కరణం కిషన్ రావు వద్దకు పోయి మంచి మాటలు అన్నీ చెప్పిస్తాడు. కానీ ఏమైనా కూడా నేను రామనామం జపిస్తుంటాను, రాముడే అని చెప్పేసి నాకు సర్వం అని చెప్పేసి చెప్తాడు. గృహస్థ ధర్మం పాటించుకుంటే మోక్షం రాదు అని చెప్పేసి ఆ ఊరు పెద్ద కరణం గారు చెప్తాడు. చెప్పిన తర్వాత ఈమె అంటుంది అప్పుడు, శుకుడు, ఆంజనేయుడు, కుబేరుడు, నారదుడు, సనకాద మునులందరూ ఇలా పాటించారా, వాళ్ళందరూ బ్రహ్మచారులు కదా అని చెప్పేసి ప్రశ్నిస్తుంది. తల్లి వీరమ్మ గారితో ఇలా ఈమె పెళ్లి చేసుకోవట్లేదు, తండ్రి లేడు అని చెప్పేసి మనాదితో దిగులుతో మరణించేస్తారు. కొన్నాళ్ళకు మళ్ళీ వారి అన్న వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ రూల్స్ అన్నీ పెడుతూ ఉంటారు. ఇంకా ఆమెకి ఇదంతా తట్టుకోలేక ఇల్లు వదిలిపెట్టేసి ఒక అడవి బాటను పడతారనమాట. చెట్లు గుట్టలు నడిచి పల్లెలు అన్నీ కూడా ఈ నదులు అన్నీ దాటుకుంటూ కూడా ఆ మంజీరా ప్రవాహ ప్రాంతమైనటువంటి ఏడుపాయలకి చేరతారు. అక్కడ ఉన్నటువంటి దుర్గమాతకు నమస్కరించి ఈ జీవితంపై విరక్తితో రాముని స్మరించి ఆ ప్రవాహంలో దూకేస్తారనమాట. కానీ ఎవరో ఒకతను రక్షించి ఒడ్డుకు చేరుస్తాడు. రాముడే నన్ను కాపాడాడు అని తలచి ఆ దుర్గమ అరణ్యంలో మునిపుట్ట అనే ప్రదేశం చేరింది. ఆకలి బాధకు రేగిడి మన్ను నీళ్ళల్లో కలుపుకొని ఆ మట్టిని మట్టి మట్టి నీళ్ళలో తాగేది. అడవిలో దొరికే పండ్లు తింటూ ఉండేది. క్రూర మృగాలు ఎదురైతే ప్రాణత్యాగానికైనా సిద్ధపడినా అవి ఏమనకుండా వెళ్ళిపోయేవి. ఆహా! ఒకనాడు అర్ధరాత్రి రామనామస్మరణతో అడవిలో రాతిపై పడుకున్న నాగలక్ష్మికి ఎవరో నడిచి వచ్చినట్లు గల్లు గల్లుమని సవ్వడి వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే కాంతిపుంజంగా వెలిగే పదేండ్ల బాలిక చేతిలో వీణతో దర్శనమైంది. ఆమె నాగలక్ష్మికి ఎదురుగా వచ్చి నోరు తెరవమని నాలుకపై బీజాక్షరాలు వ్రాసింది. ఎవరు నీవు అని అడిగితే వాణిని అని సమాధానం చెప్పింది. నన్ను వదిలిపోవద్దని నాగలక్ష్మికి కన్నీటితో ఆమె కాళ్ళు కడిగింది. ఆ వచ్చిన వారు సరస్వతీదేవి అని చెప్తున్నారు ఇక్కడ. ఈమె అమ్మ నన్ను వదిలి వెళ్ళకు అని చెప్పేసి అమ్మ కాళ్ళు పట్టుకొని చాలా కన్నీటితో ఏడుస్తారనమాట. అప్పుడు అమ్మ చెప్తారు, నీలోనే నీతోనే ఎప్పుడూ ఉంటాను అని చెప్పేసి, నువ్వు ఎప్పుడు తలిచినా నేను వస్తాను అని చెప్పేసి అమ్మ అదృశ్యమవుతారు సరస్వతీమాత. అప్పటి నుండి నాగలక్ష్మి యొక్క వాగ్ధాటి గంగా ప్రవాహంగా మారింది. అప్పుడే నాగలక్ష్మి చేతిలో ఎవరో ఒక ఫలాన్ని, ఫ్రూట్ని, ఫలాన్ని తేనెను ఉంచి తినమని చెవిలో చెప్పారు. అవి తిన్న తర్వాత నాగలక్ష్మి గారికి ఆకలి దప్పులు బాధలు అనేవి ఏమీ లేవు. ఒక అర్ధరాత్రి నాగలక్ష్మి ఆ భయంకర గుహలో లోబడి ఎంతో దూరం నడిచిపోయింది. అక్కడ అడవిలో నుండి ఒక గుహలోకి వెళ్ళిపోతారనమాట. అక్కడ తపస్సు చేస్తున్న ఋషులు, వారిలో అక్కడ ఆ గుహలో ఋషులు ఉంటారనమాట. ఆ గుహలో ఉన్నటువంటి ఋషులలో ఒక అతను కోటి సూర్య ప్రభలతో వెలిగే దిగంబర సిద్ధయోగి దర్శనమైంది. ఇందాక దిగంబర సిద్ధయోగి గారు మనకి కృష్ణమాత గారికి కూడా, కృష్ణప్రియ గారికి కూడా దర్శనమిచ్చారు. అతనికి నమస్కరించగానే తన కమండలంలోని నీరు చల్లి దగ్గరికి రమ్మని పిలిచి ఆమె జన్మము గొప్పదని, ఆమె తల్లికి స్వప్న దర్శనం అంటే ఈ చెప్తున్నారనమాట ఈ దిగంబర యోగి గారు. ఈమెకి తెలియదు కదా, నువ్వు కడుపులో ఉన్నప్పుడు కానీ నేను మీ అమ్మగారికి నేను విభూతినిచ్చాను, నువ్వు కారణ జన్మురాలివి, నీకు ఇలా పేరు పెట్టమని చెప్పాను, నువ్వు ఆ రోజు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తే నేను అప్పుడు కాపాడింది కూడా నేనే అని చెప్పేసి ఈ దిగంబర యోగి గారు చెప్తారనమాట అన్నీ.
హస్తమస్తక సంయోగంతో నిర్వికల్ప సమాధి స్థితి కలుగచేస్తారు. ఏదైనా కోరుకో అని చెప్పేసి అడిగితే ఆమె అంటున్నారు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు తప్ప నాకు ఏమీ వద్దని చెప్పేసి ఆమె కోరుకుంటారు. ఆహా! గురువు మంత్రాన్ని ఉపదేశించి తమ జాడ ఎవరికీ తెలుపవద్దని గట్టిగా చెప్పి నాగలక్ష్మిని సాధన కొనసాగించమని సెలవిచ్చారు. ఆ అరణ్యంలోని గుహలో సాధన చేసినంతకాలం ఆమెకు ఆ గుహలు ఆమె ఎన్ని రోజులైతే ఎన్ని సంవత్సరాలైతే తపస్సు చేస్తూ ఉంటారో ఆ గుహ యొక్క బయట ఒక ఎలుగుబంటి కాపలా కాస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత గురువులను మరలా దర్శించాలన్న కోరిక తీవ్రమై ఆమె ప్రార్థిస్తుంది గురువుని. అప్పుడు గురువు అనుగ్రహించి దర్శనమిస్తారు. తన వాగ్ధాటితో గురువును స్తుతించి మెప్పు పొందింది. ఆ మహనీయుడు అప్పుడు సాంఖ్య తారక అమనస్క యోగములు, కుండలిని విద్య, బ్రహ్మ సమాధి నిష్ఠ బోధించాడు. మళ్ళీ తన గుహ చేరి సాధన కొనసాగించింది. ఆ సమయంలో నాగలక్ష్మి చుట్టూ కూడా ఆమె తపస్సు చేస్తూ ఉంటుంది కదా, ఆమె చుట్టూ పుట్టలు చెదిలి పుట్టలు పా పెద్ద పెద్ద పాము పుట్టలు పెరుగుతుంది. ఆమె శరీరం కూడా చాలా శిథిలమైపోతుంది. అయినా కూడా వారు ఎంతో యోగశక్తితో సాధన చేస్తూ కొనసాగిస్తూ ఉంటారు. ఒకరోజు ఇలా ఆ పుట్టలో నుండి ఒక పాము బయటకు వస్తుంది. వచ్చి ఆ పాము బయటకు వచ్చిన తర్వాత ఒక పురుష ఆకృతిని సంతరించుకుంటుంది. ఏమంటుంది ఆ పాము అమ్మతోటి, నీవు మా జాతి దానివు, నాతో నాగలోకానికి రా, దివ్యులను దర్శించవచ్చు అన్నది. నేను ఏ విధంగా నీతో పాతాళానికి రాగలను అనుకోగానే నాగలక్ష్మి కూడా సర్పరూపం ధరించి ఆ నాగరాజు వెంట పుట్టలో నుండి నాగలోకానికి చేరింది. అక్కడ దివ్యుల దర్శనం చేసి వారి దీవెనలు పొంది బోధలు వారి యొక్క బోధనలు అన్నీ విని యథాతథంగా తానున్న స్థలంలో కండ్లు తెరిచింది. అప్పటి వరకు జరిగింది స్వప్నం కాదని తనపై పడగెత్తి నిలుచుకున్న సర్పాన్ని చూసి భక్తితో నమస్కరించి తపోనిష్టలో కూర్చుంది. అంటే ఇది ఒక కలేమో అని అనుకుంటారేమని చెప్పేసి కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఆ పాము పడగ విప్పి ఎదురుగా ఉన్నది అని చెప్పేసి మనకి అర్థమయ్యేలా చెప్తున్నారనమాట. అక్కడ జరిగింది. ఏడేండ్లు గడిచిపోయాయి. అప్పుడు మొదటిసారి తపస్సు చేశారు. మళ్ళీ సాధన కొన్ని తర్వాత గురువుని పిలిస్తే వాళ్ళు వచ్చి సాంఖ్య తారక అమనస్కాలు యోగాలన్నింటినీ బోధిస్తారు. మళ్ళీ తపస్సు చేశారు. మళ్ళీ కొన్నాళ్ళు తపస్సు తర్వాత మళ్ళీ గురువుని దర్శించాలనుకున్నారు. అప్పుడు మళ్ళీ గురువు అనుగ్రహించి, ఇక నువ్వు జపతపాలన్నీ ఆపేసేయి, నువ్వు మానవుల దగ్గరికి వెళ్ళు, సన్మార్గాన్ని బోధన చెయ్యి అని చెప్పేసి గురువు ఉపదేశిస్తాడు. కానీ నాగలక్ష్మి గారు చెప్తారు, నాకు జనారణ్యం కంటే వనారణ్యమే మేలు, దివ్య భూముల సంచారమే నాకు మంచిగా ఉంది అని చెప్పేసి చెప్తారు. కానీ ఆ గురువు చెప్తారు, విశ్వ కళ్యాణార్థం సత్కర్మాచరణ చేయక తప్పదు, తాను అని నువ్వు అలా వెళ్ళు, నీ అంతర్వాణిగా నేనే పలుకుతూ ఉంటాను అని చెప్పేసి ఆశీర్వదించి ఆ గురువుగారు ఇక బ వెళ్ళు, అడవిలో నుండి బయటికి వెళ్ళు అని చెప్తారు. అప్పుడు అమ్మకు హిరణ్మయ పురుషుని రూపంలో భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ నాగలక్ష్మి కొరకు ఊళ్ళన్నీ ఈ వీళ్ళ అన్నయ్య పెళ్లి చేద్దాం అనుకుంటాడు కదా, అప్పుడు వీళ్ళ పెళ్లి చేద్దాం అనుకోగానే అమ్మ అదంతా ఇష్టం లేక సూసైడ్ చేసుకోవడానికి అడవిలోకి వెళ్ళిపోతారు కదా. ఆ కొన్నాళ్ళ తర్వాత వీళ్ళ అన్నయ్య వెతికి వెతికి వేసారిపోయి ఇంకా ఆమె మనకు కనబడదు అని చెప్పుకొని నేను అనవసరంగా ఆమెను బలవంత పెట్టాను పెళ్లి చేసుకోమని చెప్పేసి అనుకుని బాధపడిపోతూ ఉంటాడు. ఆమె ఎప్పుడైతే ఇంట్లో నుండి వెళ్ళిపోతారో అప్పుడు వాళ్ళ అన్నయ్య గారికి కూడా చాలా దరిద్రం పట్టుకుంటుందన్నమాట. ధనలక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, చాలా బాధలు పడతారు. ఇలా అరణ్యంలో నుండి బయటకు వచ్చిన తర్వాత నాగలక్ష్మి గారు ధ్యానంలో ఉండగా ఒక సిద్ధురాలని గ్రహించి ఒక వ్యక్తి తన వెంట తీసుకుని వెళ్ళిపోతాడు. ఆయన నాగసాని పల్లె పొడిచిన పల్లెలో ఉన్నప్పుడు ఎవరో గుర్తించి ఈ వ్యక్తి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఈమె గొప్ప యోగ సాధకురాలని గ్రహించి అలా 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 మాట్లాడుతూ చివరికి మళ్ళీ వీరి అన్నగారి దగ్గరికి ఈ వార్త వెళ్తుందన్నమాట, నాగలక్ష్మి గారు ఉన్న చోటుకి. ఆయన ఇది తెలుసుకుని నాగలక్ష్మి గారి దగ్గరికి వస్తారు. ఆమెను క్షమించమని వేడుకొని తిరిగి మళ్ళీ రమ్మంటారు. కానీ ఆమె ఏం చెప్తుందంటే తనకి ఏ బంధాలు లేవు, నాకు రాముడు ఒక్కడే గతి అని చెప్పేసి ఆమె అంటారు. కొన్నాళ్ళ తర్వాత నాగలక్ష్మి గారు కొంతమంది భక్తులతో దక్షిణ దేశ తీర్థయాత్రలన్నీ చేస్తారు. శ్రీశైలంలో మూడు నెలలు ఉండి అక్కడ శ్రీశైలంలో తపస్సు చేసి భ్రమరాంబిక మల్లికార్జున అమ్మవారి యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు ఆ తర్వాత ఆ యాత్రలు దక్షిణ దేశ యాత్రలన్నీ చేస్తూ ఉన్నప్పుడు మాణిక్య ప్రభువుల గారి సమాధిని, గానుగాపురం నరసింహస్వామి సమాధి, పాదుకలు, పండరి విఠలుణ్ణి అందరినీ కూడా దర్శిస్తారమ్మ. అలా అన్నిటినీ సందర్శించిన తర్వాత ఈ గానం చేసుకుంటూ వ్యాఖ్యానిస్తూ మళ్ళీ సర్దెన గ్రామం చేరారు. కొన్నాళ్ళ తర్వాత భక్తులతో ఉత్తరదేశ యాత్రలు చేస్తూ నైమిషారణ్యం పోయినప్పుడు ఒక యోగీశ్వరుడు ఆమె వర్తన వర్తమానం తెలుసుకొని ఒక యోగి ఫ్యూచర్ చెప్తున్నాడు అనమాట. రామభక్తురాలైన శబరి మళ్ళీ జన్మించినది, ఈ yogini శబరి నామముతో సత్కీర్తితో విరాజిల్లుగాక అని దీవించాడు ఆ యోగి నైమిషారణ్యంలో. అప్పటి నుండి yogini నాగలక్ష్మి శబరిమాతగా ప్రసిద్ధి పొందినది. దేవాయపల్లెలో కొందరు భక్తులు దత్తాత్రేయ విగ్రహ స్థాపన చేస్తున్నప్పుడు శబరిమాత నరసింగరావు కులకర్ణి అను భక్తుని వెంట అక్కడికి వెళ్తారు. అక్కడి విప్రులు యజ్ఞశాలలో శూద్రవనితకు ప్రవేశ అర్హత లేదు అంటారు. శబరిమాత ప్రశాంతంగా అక్కడి వారికి భక్తి తత్వం బోధిస్తారు. వారు పశ్చాత్తాపం చెంది భక్తులవుతారు. అప్పుడప్పుడు కొందరు గిట్టని వారు శబరిమాతను ఇబ్బందులు పెట్టినా వారి ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యేవి. వీరు ఎలా ఉంటారంట, ఇక్కడ సన్నగా చిన్నగా నాలుగు అడుగుల విగ్రహం శబరమ్మది. చూడటానికి పదేండ్ల బాలిక వలె అగుపించేది. మాతృభాష తెలుగే అయినా నిరక్షర కుక్షి, కానీ సమస్తం ఆ కుక్షి ఎందే దాచుకున్న జలనిధి. నిరంతరం రామనామ స్మరణ తప్ప అన్యమెరుగనిది. జననం మరణం రాముని అధీనమని భావించిన శబరిమాత ఏప్రిల్ పదమూడు రెండు వేల సంవత్సరం శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం శ్రీ సీతారామ కళ్యాణం కన్నులారా చూసి మధ్యాహ్నం మూడున్నర నిమిషాలకు సిద్ధి పొందినది. శ్రీ శబరిమాత జీవిత చరిత్ర మామిండ్ల రామగౌడు గారు రచించారు. స్వస్తి. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అనుకుంటే శ్రీ గురుదేవ datta Audios ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. జయ గురుదేవ్ datta. దత్తార్పణం. మీ జీవని.